హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని చెప్పేసి ఆ దుర్గామాతని నేను కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, అయితే నిన్న నన్ను ఒక కస్టమర్ వచ్చి అడిగారు, ఏంటి అని అంటే, అన్న నేను 24 క్యారెట్ బిస్కెట్ బంగారం ఉంది, దాన్ని నేను చుట్టూ, కొంతమంది కొన్ని ఏరియాలలో చుట్టూ అంటారు, కొన్ని ఏరియాలలో బటువు అంటారండి. అలా రింగులాగా చేయించుకొని పెట్టుకోవాలా, లేదు అనుకుంటే అలాగే ఉంచుకోవాలా అని చెప్పేసి అడిగారు. సో నేను ఏం చెప్పానంటే వాళ్ళకి, అమ్మ మీరు బటువు అదే చుట్టూ అలా చేయించుకునే దానికంటే కూడా మీరు ఎలాగైతే కొన్నారో బిస్కెట్ అదే విధంగా మీరు అలాగే పక్కన పెట్టేసుకోండి. ఐటెం చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు పర్వాలేదు, లేదు ఓన్లీ మేము ఇన్వెస్ట్ కిందనే పెట్టుకుంటాము దాన్ని, తర్వాత ఎప్పుడైనా మాకు అవసరం ఉన్నప్పుడు మేము సేల్ చేసుకోవడం కానీ బ్యాంకులో పెట్టుకోవడం కానీ చేస్తాము అనుకుంటే మాత్రం మీరు ఎలా అయితే కొన్నారో బిస్కెట్ని అలాగే పక్కన పెట్టేసుకోండి. ఎందుకు అని అడుగుతారా? ఎందుకు అని అంటే ఇప్పుడు మనము దాన్ని ఒక చుట్టులాగా చుట్టామనుకుందాం. సరే, మీకు ఎప్పుడో ఒక డబ్బు అవసరం వచ్చింది, మీరు సేల్ చేయడానికి వెళ్ళారు లేదా బ్యాంకులో పెట్టుకోవడానికి వెళ్ళారు, ఏదైనా కావచ్చు. అప్పుడు ఆ చుట్టని వాళ్ళు ఏం చేస్తారంటే, అమ్మ మేము ఇది దీంట్లో ప్యూరిటీ తెలుసుకోవడం కోసం దీన్ని మేము కంపల్సరీ చెక్ చేయాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుందన్నమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఆ బటువుని వాళ్ళు మిషన్లో పెట్టి చెక్ చేసేటప్పుడు రాపిడి కింద అందులో మనకి కొద్ది చాలా చాలా తక్కువ మోతాదులో మనకి బంగారం లాస్ అవ్వడం జరుగుతుంది. అవునా? సో ఎంతైనా కానీ డబ్బు కొద్దిగా ఎంతైనా కొద్దిగా డబ్బు అయితే లాస్ అవుతుంది కదా. సో అందుకోసం అంటే నేనేమంటున్నానంటే మీరు చుట్టూలాగా చుట్టించుకోవడం కంటే మీరు ఎలాగైతే కొన్నారో బిస్కెట్ అలాగే పెట్టేసుకోండి 24 క్యారెట్. రేపు పొద్దున మీరు రీసేల్ చేయడానికి వెళ్ళినప్పటికి కూడా మీకు ఆ రోజు ఉన్నటువంటి 24 క్యారెట్ ధర ఏదైతే ఉందో ఆ అమౌంట్ మీకు రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొకటి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అని అంటే, మీరు ఎక్కడైనా Gold కొంతమంది ఏం చేస్తారంటే డబ్బులున్న వాళ్ళు 10 తులాల డైరెక్ట్ బిస్కెట్ తీసుకుంటారు కదా. ఆ బిస్కెట్ తీసుకున్నప్పుడు మీకు నమ్మకమైన వ్యక్తులు ఉంటే పర్వాలేదు, మామూలుగా పరిచయస్తుల దగ్గర కొన్నాము మేము అనుకుంటే ఏం చేయాలంటే, మీరు ఏదైతే 10 తులాల బిస్కెట్ కంప్లీట్ బిస్కెట్ ఉంటుంది కదా 10 తులాలది, ఆ బిస్కెట్ కొన్నప్పుడు మధ్యలోకి కట్ చేసి ఇవ్వమని చెప్పండి. అర్థమవుతుందా మీకు? బిస్కెట్ ఉన్నప్పుడు దాన్ని వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద కత్తెరలు ఉంటాయి కట్ చేసేటివి, మధ్యలో కట్ చేసి తీసుకోండి. 2 భాగాలు లేదా 4 భాగాలు కింద కట్ చేసి తీసుకోవడం నాకు తెలిసినంత వరకు మీకు చెప్తున్నానండి. అన్ని విధాల బెటర్ అది. ఎందుకు అనంటే ఆ బిస్కెట్లలో కూడా కొద్దిగా లోపల నేను అక్కడెక్కడనో ఒకసారి విన్నాను, నేనైతే కళ్ళతో చూడలేదు, కాకపోతే ఇలాంటి వీడియోలలో చూశాను. దేనికైనా మంచిదే, మీరు అంత డబ్బు పెట్టి కొన్నప్పుడు అలాంటి బిస్కెట్ని మీరు మధ్యలోకి కట్ చేసి ఇవ్వమని చెప్పండి. కట్ చేయడం వల్ల మీకు ఎలాంటి నష్టం అనేది ఉండదు. అది 24 క్యారెటే, కట్ చేసిన తర్వాత 24 క్యారెటే ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకి లోపల ఏదైనా ఉందా అనేది ఒకటి క్లియర్గా తెలిసిపోతుంది. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో పెట్టొచ్చు. నేను నాకు తెలిసినంత వరకు మీకు సహాయం చేయగలనని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నన్ను కామెంట్ అడగచ్చు, నేను తప్పకుండా వీడియో రూపంలో మీకు పెట్టడం జరుగుతుంది. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.